Eroje Karthika mangalavaram. ఈరోజు ratri 12 గంటలలోపు కేవలం uppu nimmakayatho ఈ పరిహారం చేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉండే daridram ఇట్టే తొలగిపోతుంది. ముఖ్యంగా కార్తీక మాసానికి చాలా విశిష్టత ఉంది. కార్తీక మాసంలో వచ్చే మంగళవారాలకి ఇక చెప్పనే అవసరం లేదు. మంగళవారం రోజు లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరం కూడా పరితపిస్తూ ఉంటాము. అమ్మవారి అనుగ్రహం కలగాలి అని ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాము. అలానే ఈ పరిహారం కూడా ఒకటి. సహజంగా నిమ్మకాయతో చేసే పరిహారం వల్ల ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది. జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయింది అంటే మరుక్షణం లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా సిద్ధిస్తుంది. జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఇద్దరు అక్క చెల్లెళ్ళే అయినప్పటికీ వారిద్దరూ కలిసి ఒకే చోటు ఎప్పుడూ జీవించలేరు. లక్ష్మీదేవి ఉన్న ప్రదేశంలో జ్యేష్ఠాదేవి ఉండదు. అలానే జ్యేష్ఠాదేవి ఉన్న చోటు లక్ష్మీదేవి నిలవదు. జ్యేష్ఠాదేవి ఉండే పరిసరాలు ఏవి అంటే దుర్వాసన వచ్చే ఇల్లు, అలానే పరిశుభ్రంగా లేని ఇల్లు, ఎప్పుడు గొడవలు పడుతున్నటువంటి ఇల్లు, ఎప్పుడు చూసినా సరే ఇంట్లో పనులు ఏవి చేయకుండా, పనులు పట్టించుకోకుండా, వేలాపాల లేకుండా తింటూ కూర్చుంటూ ఉండటం, బద్ధకంగా ఉండటం, ఇంట్లో దుర్వాసన వచ్చేలా చూడటం, అంటే దుర్వాసన వచ్చే వరకు కూడా ఇల్లుని పట్టించుకోకపోవడం వంటి పనులు చేస్తే లక్ష్మీదేవి కాకుండా జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అయితే అలాంటి పరిశుభ్రత లేని ఇంట్లో, అపరిశుభ్రంగా ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. ఇక లక్ష్మీదేవి నిలిచే ఇల్లు ఎలా ఉంటాయి అంటే ఎప్పుడు ఇల్లంతా దీపకాంతుల్లో స్వచ్ఛమైన సువాసన, సుగంధ పరిమళాలతో ఇల్లు మొత్తం ఒక పాజిటివ్ ఎనర్జీగా ఉంటుంది. ఇంట్లో ఎప్పుడూ శుభ్రత, సువాసన, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, కుటుంబంలో ప్రేమానురాగాలతో ఉంటాయి. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక పరిశుభ్రంగా ఉన్న ఇంట్లో జ్యేష్ఠాదేవి నిలవదు. ఇక కార్తీక మాసంలో వచ్చిన మంగళవారం ఈరోజు సాయంత్రం తప్పనిసరి సంధ్యాదీపాన్ని ఇంటి సింహద్వారం ముందర వెలిగించాలి. అలానే సాయంకాలాన గడపను కడిగి పసుపుతో అలానే బియ్యం పిండితో ముగ్గులు వేసి కుంకుమ బొట్లను పెట్టి తులసి దగ్గర కూడా ఒక్క దీపాన్ని వెలిగించాలి. ఇలా ఈరోజు సాయంత్రం గుమ్మం బయట దీపాన్ని వెలిగించటం, తులసి దగ్గర దీపాన్ని వెలిగించటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. దీపం వెలిగిస్తే దైవం అనుగ్రహం కలుగుతుంది అని పురాణాలు చెబుతున్నాయి. అందువల్లే ప్రతి పూజలో అలానే వ్రతంలో దీపం వెలిగించడం ఆనవాయితీ. దీపం లేని పూజ సంపూర్ణం కాదు అని నమ్ముతూ ఉంటాము. అలానే ఈరోజు ఇలా దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది.
అలానే ఈరోజు నిమ్మకాయ ఉప్పుతో చేసే పరిహారం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. daridram, జ్యేష్ఠాదేవి, అలానే నరదృష్టి, నరఘోష వంటి దుష్టశక్తులు తొలగిపోతాయి. సాధారణంగా నిమ్మకాయకి గాలిలో ఉండే నెగిటివ్ ఎనర్జీని తొలగించే శక్తి ఉంటుంది. అలానే నిమ్మకాయ అంటే శక్తి దేవతలకి చాలా ఇష్టం. అంటే దుర్గామాత, పోలేరమ్మ వంటి దేవతలకి చాలా ఇష్టం. అలాంటి దేవతల యొక్క అనుగ్రహంతో మీ ఇంట్లో ఘోర పిశాచ ఉన్నా ఇట్టే తొలగిపోతుంది. నిమ్మకాయ పుల్లగా ఉంటుంది. పుల్లగా ఉండే పదార్థాలు జ్యేష్ఠాదేవికి చాలా ఇష్టం. అందుకే నిమ్మకాయతో గుమ్మం బయట పరిహారం చేయటం వల్ల జ్యేష్ఠాదేవి ఇంటి లోపలికి రాకుండా అక్కడే ఆగిపోతుంది అని శాస్త్రవచనం. అందుకే నిమ్మకాయ, మిరపకాయలు వంటి వస్తువులను ఇనుప వైరుకి కానీ లేదా ఏదైనా ఒక దానికి గుచ్చి వాటిని ఇంటి సింహద్వారానికి కడుతూ ఉంటారు. అలా కట్టడం వల్ల ఇంట్లోకి చెడుగాలులు రావు అని, ముఖ్యంగా జ్యేష్ఠాదేవి ఇంటి లోపలి వరకు రాదు అని శాస్త్రం వివరిస్తుంది. ఇలా ఎంతో శక్తివంతమైనటువంటి నిమ్మకాయ ఉప్పుతో ఈరోజు పరిహారం చేయటం వల్ల 100% మంచి ఫలితం అనేది లభిస్తుంది. నరదృష్టి ఎంత ఉన్నా సరే ఇట్టే తొలగిపోతుంది. ఇంట్లో ఉన్న వారికి ఆరోగ్యం బాగాలేకపోయినా, చేసే పనిలో విజయం కలగకపోయినా, ఇక అలానే ప్రతి పని వెనకబడిపోతూ ఉన్నా సరే ఈరోజు ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి కటాక్షంతో ప్రతి పనిలో విజయం కలుగుతుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగంలో రాణిస్తారు. మీకు ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. బద్ధకంగా ఉండి ఏ పని చెయ్యాలి అనిపించకపోయినా సరే ఈ పరిహారం చేయటం వల్ల ఆ బద్ధకం అంతా కూడా తొలగిపోతుంది. అయితే ఈ పరిహారం ఎలా చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు రాత్రి 12 లోపు ఉప్పు నిమ్మకాయతో ఈ పరిహారం చేయండి. ఉప్పు అనేది గాలిలో ఉండే నెగిటివిటీని తొలగిస్తుంది. ఎంతటి దృష్టి దోషాన్నైనా ఇట్టే తొలగిస్తుంది. ఉప్పు వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఉప్పుని అధికంగా వాడటం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. అది కూడా దొడ్డుప్పు అధికంగా వాడటం అంటే దొడ్డుప్పుని వంటల్లో వాడటం కానీ, అన్నం వండేటప్పుడు వాడటం కానీ, లేదా పరిహారాలకు ఉపయోగించటం కానీ చేస్తే గనుక ఇంట్లో దుష్టశక్తులు నిలవవు. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. దొడ్డుప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించింది. దొడ్డుప్పుకి లక్ష్మీదేవికి విడదీయరాని అనుబంధం ఉంది. దొడ్డుప్పుతో చేసే ప్రతి పరిహారానికి మంచి ఫలితం వస్తుంది. ఎంతటి ఆర్థిక సమస్యలనైనా తొలగించగల శక్తి దొడ్డుప్పులో దాగి ఉంది. ఈ దొడ్డుప్పు అనేది ఆధ్యాత్మిక పరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా ప్రూఫ్ అయ్యింది. దొడ్డుప్పు అనేది గాలిలో ఉండే నెగిటివిటీని లాగేసుకుంటుంది. మన ఇంట్లో ఉండే డబ్బుపై ఉండే నెగిటివిటీని కూడా లాగేసుకుంటుంది. సంపాదించే మార్గాలు తెరిపిస్తాయి అని మన నమ్మకం. అయితే దొడ్డుప్పు అలానే నిమ్మకాయతో ఈరోజు పరిహారం చేయటం వల్ల ఎన్నో రకాల దుష్టశక్తుల ప్రభావాలు తగ్గిపోయి దైవం యొక్క అనుగ్రహం పూర్తిగా సిద్ధిస్తుంది.
పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక రెండు మంచి పచ్చగా ఉండే నిమ్మకాయలను పసుపు రంగులో ఉండి మచ్చలు మరకలు వంటివి లేకుండా చూసుకోవాలి. పరిహారానికే కదా ఏవైతే ఏమిటి అనుకుంటే మాత్రం ఫలితం దక్కదు. ఏ పరిహారాన్ని అయినా సరే నమ్మకంతో భక్తి శ్రద్ధతో చేయాలి. అప్పుడే మంచి విజయం అనేది సాధించగలుగుతాము. అయితే నమ్మకంతో చేయండి. ఈ పరిహారాన్ని చేస్తే తప్పకుండా మీ యొక్క దుష్టశక్తి ప్రభావాలు, దృష్టి దోషాలు, నరదృష్టి వంటి దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోతాయి. ఇక ఆ రెండు నిమ్మకాయలను తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేయండి. తర్వాత అందులో దొడ్డుప్పుని అలానే ఒక లవంగాన్ని గుచ్చండి. అంటే దొడ్డుప్పుని ఇలా స్టఫ్ చేయండి. మనం ఎలా అయితే ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నామో ఆ విధంగా దొడ్డుప్పుని నిమ్మకాయలో నింపి అందులో ఒక లవంగాన్ని కూడా వేయండి. ఆ రెండు నిమ్మకాయలను మీ రెండు చేతుల్లో పట్టుకోండి. లేదా మీ ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో బాగా సంపాదించేవారు కావచ్చు, కష్టపడి మీ ఇంటిని పోషించేవారు కావచ్చు, లేదా మీ ఇంట్లో పదే పదే అనారోగ్య బారిన పడుతున్న వారు కావచ్చు, మీ ఇంట్లో లేజీగా ఉండే వ్యక్తులకి కావచ్చు. ఇక వారిని తూర్పు వైపు నిలబడమని చెప్పండి. మీ రెండు చేతుల్లో ఉండే నిమ్మకాయలతో మీకు మీరు తీసుకున్నా పర్వాలేదు దృష్టిని. ఇక ఎడమ చేయితో రెండుసార్లు, కుడి చేయితో రెండుసార్లు మీ తల చుట్టూరా తిప్పుకోండి. లేదా మీరు ఇంకొకరికి తీస్తున్నట్లు అయితే గనక అదేవిధంగా మీ ఎడమ చేయితో రెండుసార్లు, కుడి చేయితో రెండుసార్లు తల చుట్టూరా తిప్పండి. అలా తిప్పేసి తర్వాత ఆ నిమ్మకాయను మీ ఇంటి సింహద్వారం బయట పెట్టండి. ఎడమవైపు ఒకటి, కుడివైపు ఒకటి, రెండు నిమ్మకాయలను బయట వైపు రెండు గిన్నెల్లో దొడ్డుప్పుని పోసి ఆ ఉప్పు పైన నిమ్మకాయలను పెట్టండి. మరుసటి రోజు ఉదయాన్నే అంటే బుధవారం రోజు ఉదయాన్నే ఆ రెండు నిమ్మకాయలను కూడా తీసి ఎవ్వరూ తొక్కని ఒక ప్రదేశంలోకి వెళ్ళి విసిరివేయండి. అలా చేసే సమయంలో ఎవరు తొక్కకుండా చూసుకోండి. నిమ్మకాయను అందరూ తొక్కే ప్రదేశంలో కాకుండా ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఎందుకంటే ఆల్రెడీ ఆ నిమ్మకాయకు చాలా నెగటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అదే ఎవరైనా ఆ నిమ్మకాయని తొక్కితే గనుక మీకు పుణ్యం ఏమో కానీ పాపం మాత్రం చుట్టుకుంటుంది. మనం చేసే ప్రతి పరిహారానికి ఎదుటి వారికి ఎలాంటి హాని జరగకుండా చూసుకోవాలి. మన దరిద్రాన్ని తొలగించుకుంటున్నాము ఓకే, కానీ ఇతరులకి ఆ దరిద్రాన్ని అంటగట్టాలి అని చూడకూడదు. అలా చేస్తే పాపం మాత్రం తప్పనిసరి తగులుతుంది. ఎప్పుడు అయినా సరే ఎదుటి వాళ్ళకి హాని జరగకుండా చూసుకోవాలి. ఇక వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.